Hello everyone, welcome back to our channel Itlu mee Siriraj. Hi అండి, welcome back to another vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లాంగ్ వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోయింది. ఈ వ్లాగ్లో అయితే నేను ఈవినింగ్ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియో లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొకరు చూడడానికైతే హెల్ప్ అవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడైతే కిచెన్లోకి కొన్ని గ్రోసరీస్ అవి కావాల్సి ఉంటే ఈవినింగ్ ఇంటికి వస్తూ దానిలో నాకు కావాల్సినవి అయితే తీసేసుకున్నాను. గ్రాసరీస్ కానీ వెజిటేబుల్స్ ఇంకా ఇంట్లోకి ఏమైనా కావాల్సిన కూడా ఈ టైంలోనే తీసుకొచ్చేసుకుంటుంటాను. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే టీ పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వస్తూ సరుకులు తీసుకొచ్చాను కదా, అవన్నీ కూడా సర్దేస్తున్నాను. నేనైతే సరుకులు తీసుకునేటప్పుడు సోపులు అవన్నీ కూడా ఇలాగా సపరేట్గా ఒక కవర్లో ప్యాక్ చేయించుకుంటాను. లేదంటే గ్రోసరీస్ అన్నీ కూడా ఈ సోప్స్ స్మెల్లే వచ్చేస్తుంటాయి. నాకు ఏదైనా కొంచెం ఫ్రీ టైం దొరికేది అంటే ఇలాగా ఈవినింగ్ టైమ్స్లోనే. సో ఏ పనులున్నా సరే ఈ టైంలోనే కంప్లీట్ చేసేసుకుంటాను. బట్టలు మడత పెట్టుకోవడం కానీ లేదంటే ఇలా ఏదైనా సరుకులు సర్దుకోవడం ఇలాంటివన్నీ కూడా ఈ టైంలోనే కంప్లీట్ చేసేసుకుంటుంటాను. సరుకులు తెచ్చుకున్నప్పుడు ముందువి ఏవైనా కొద్దిగా మిగులుంటే అవి తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత తెచ్చుకున్న సరుకులు నింపేసుకొని మిగిలినవి వాటిపైన వేసేసుకుంటాను. ఇలా చేస్తే ముందు నుంచి ఉన్నవి త్వరగా అయిపోతాయి, అలాగే పాడవకుండా ఉంటాయి. అలాగే ఉప్మా రవ్వ లాంటివి తెచ్చుకున్నప్పుడు కొద్దిగా లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాము అంటే పురుగు పట్టకుండా ఉంటుంది. సరుకులన్నీ సర్దేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న వాటిని ఇలాగా ఒక బకెట్లో వేసి పెట్టేస్తాను. నాకు కావాలి అన్నప్పుడు తీసి వాడుకుంటుంటాను. ఇంటికి వస్తూ కావాల్సిన కూరగాయలు కూడా తీసుకొచ్చేసుకున్నానండి. నేను ఇంటికి వచ్చే దారిలోనే వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది. సో ఏమైనా అయిపోయినప్పుడు ఒక 2-3 డేస్కి సరిపోయేట్టు కానీ లేదంటే ఒక 1 వీక్కి సరిపోయేట్టు కానీ తెచ్చి పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ అవన్నీ సపరేట్ చేసి పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చికి ముందే ఇలాగా కాడలు ఒలిచి పెట్టేసుకున్నాము అంటే అవి త్వరగా పాడవకుండా ఉంటాయి. అలాగే వంటల్లో వాడేటప్పుడు ఇవన్నీ ఒలిచే టైం కూడా మనకైతే సేవ్ అవుతుంది.
ఫ్రైస్లోకి టిఫిన్స్లోకి కారపొడి ప్రిపేర్ చేద్దాము అని ఎండుమిర్చి ఫ్రై చేస్తున్నాను. కారపొడి అయిపోయినప్పుడు ఇలాగా ఫ్రీ టైంలో కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసి పెట్టేసుకుంటుంటాను. నేను పచ్చళ్ళు ఏదైనా తక్కువ క్వాంటిటీలో మసాలాలు లాంటివి అయితే రోడ్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, కానీ ఇలాగా కారపొడి లాంటివి అయితే మిక్సీ పట్టేస్తుంటాను. ఇంకా ఎండుమిర్చి, పప్పులు, వెల్లుల్లిపాయ అన్నీ వేసి కారపొడి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇలాగా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే ఫ్రైస్లో కానీ టిఫిన్స్లో కానీ కారపొడి అయితే రెడీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఇక్కడ నైట్ నా పనంతా అయిపోయిన తర్వాత డిన్నర్ అది కంప్లీట్ చేసేసుకొని బయట ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ముగ్గు డైలీ నైటే వేస్తానని ఏం లేదండి, నా వీలుని బట్టి మార్నింగ్ అయితే మార్నింగ్, నైట్ అయితే నైట్ వేసుకుంటుంటాను. ఇంకా ఇవాళ అయితే నాకు పని అయితే కొంచెం త్వరగా అయిపోయింది. సో బయట ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. సో వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.